శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఎవరైనా సరే మీ యొక్క కోరిక అనేటువంటిది అది ఏదైనా సరే, ఇప్పుడు ఒక ఆస్తికి సంబంధించినది కావచ్చు, ఒక ఏదైనా సొంతిల్లు కొనుక్కోవాలి అనబడేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మంచి ఉద్యోగం దొరకాలి, లేకపోతే మంచిగా చదువులో బాగా రాణించాలి, ఇలా ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, ఈ విధమైనటువంటి ఏదైనా సరే ఒక ధర్మబద్ధమైనటువంటి చక్కటి కోరిక అనేటువంటిది ఉంటుంది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు సాయంత్రం 6 నుంచి 8 మధ్యలో ఈ యొక్క ప్రక్రియ చేసుకోవచ్చు. చక్కగా స్నానం ఆచరించి మీ యొక్క పూజా మందిరంలోకి వెళ్ళి ఒక పీట కానీ చాప కానీ ఆసనం కానీ వేసుకుని చక్కగా కూర్చోండి. ఒక దీపం అనేటువంటిది వెలిగించుకోండి శుద్ధమైనటువంటి ఆవు నేతితో. ఈ విధంగా దీపం వెలిగించుకొని ఒక తెల్లటి పువ్వులు ముందే కోసి పెట్టి తెచ్చుకోండి. ఆ యొక్క దీపం చుట్టూ ఆ యొక్క తెల్లటి పువ్వులతో అలంకరించండి. అంటే నందివర్ధన పువ్వు కానీ, అలాగే ముద్ద నందివర్ధనము, అలాగా తెలుపు రంగు యొక్క పువ్వులు, మల్లె పువ్వు కానీ ఏదైనా సరే తెలుపు రంగు పువ్వులతో దీపం చుట్టూ అలంకరించి ఇప్పుడు మీ యొక్క కుడి చేతిలోకి ఒక పెసర పసుపు అనేటువంటిది తీసుకోండి. ఒక పెసర పసుపు అనేటువంటిది తీసుకొని మీ యొక్క అరచేతిలో దాన్ని వేసుకోండి. వేసుకుని చక్కగా ఇలాగ పిడికిలు బంధించి మీ యొక్క కోరిక అనేటువంటిది చక్కగా అనుకోండి, మీ యొక్క మనసులో చెప్పుకోండి. పలానా ఇలా ఉద్యోగం రావాలనో, ఇలాగ ఆస్తి తగాదాలు తీరాలనో, ఇలా భూమి ఎవరాలనో, సొంతిల్లు కొనుక్కోవాలి అననో, ఈ విధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి వాస్తవానికి దగ్గరగా ఉండేటువంటి మీ యొక్క కోరిక అనేటువంటి చెప్పుకోండి. చెప్పుకున్న దాని తర్వాత, ఆ యొక్క కోరిక చెప్పుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనీసము ఒక 54 సార్లు జపం చేయండి. ఇంకా కూడా ఎక్కువ సమయం ఉంది, ఓపిక ఉంది, చేసుకోగలిగితే 108 సార్లు అయినా సరే చెప్పుకోవచ్చు. మంత్రం తెలియజేస్తున్నాను వినండి. ఓం శ్రీ అనంతలక్ష్మ్యై నమః. ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా మంత్ర జపం పూర్తయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీ యొక్క హస్తం అనేటువంటిది అంటే పిడికిలు అనేటువంటిది తెరిచి ఆ యొక్క అరచేతి మీద ఉన్నటువంటి ఆ యొక్క పసుపు కాస్త దీపం కుందికి అంటుకునేటువంటి విధంగా దీపం కుంది దగ్గర అంటించి, లేకపోతే దీపం కుంది దగ్గర చల్లండి. దీపంలో కాదు, ఆ యొక్క దీపం కుందికి మట్టి ప్రమిదే కావచ్చు, దీపం కుందే కావచ్చు, ఆ యొక్క దీపం కుందికి మీదన పడేటువంటి విధంగా ఆ యొక్క పసుపుతో ఆ యొక్క దీపం కుందిని తాకండి. ఇంకా కూడా కాస్త అరిచేయికి ఎక్కడైనా సరే ఆ యొక్క పసుపు అనేటువంటిది ఉందనుకోండి, మీ యొక్క కంఠానికి ఒక్కసారి తాకించండి. కంఠానికి ఎందుకు అంటే మీ యొక్క కోరిక అనేటువంటిది నెరవేరేటువంటి విధంగా ఆ యొక్క కంఠం నుంచే మీరు మీ యొక్క కోరిక అనేటువంటి చెప్పుకోవడం అనేటువంటి జరిగింది కాబట్టి అక్కడ కూడా ఆ యొక్క చక్రం కూడా యాక్టివేట్ అవుతుంది అనమాట. కంఠానికి ఒకసారి తాకించి ఆ విధంగా మళ్ళీ ఒకసారి కోరిక మనస్ఫూర్తిగా మనసులో చెప్పుకోండి. ఈ విధంగా వరుసగా ఒక 11 శుక్రవారాలు లేదా 21 శుక్రవారాలు చేస్తే కనుక మీరు మీ యొక్క కోరికకి అతి త్వరగా చేరువయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి, నెరవేరేటువంటి అవకాశాలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.